రైల్వేకోడూరు మండలం వేణుగోపాల స్వామి దేవాలయంలో బీసీవై పార్టీ పుతిక సుబ్బారాయుడు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు టికెట్ ఇచ్చిన బీసీవై రాష్ట్ర నాయకులు రామచంద్ర యాదవ్ కు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో బీసీల సంఖ్య అయితే ఎక్కువగా ఉందని, బీసీలంతా ఏకమైతే ఏ పార్టీ నిలవలేదని ఆయన తెలియజేశారు. రాష్ట్రంలో అవినీతి నానాటికి పెరిగిపోతుందని, అవినీతి రహిత పరిపాలన ప్రజలకు అందించాలంటే రాష్ట్రంలోనూ నియోజకవర్గాల్లోనూ బీసీలంతా ఏకం కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన తెలిపారు. ఇప్పటికే రాష్ట్రంలో బీసీవై పార్టీ బాగా బలోపేతమైందని, దాని ఫలితాలు ఎన్నికల్లో వెల్లడి కానున్నాయని ఆయన వివరించారు. రేపటి నుంచి నియోజకవర్గంలోని గ్రామ గ్రామాలు తిరిగి విస్తృత ప్రచారం నిర్వహిస్తారని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు, కార్యకర్తలు, విలేకరులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు పాల్గొన్న నాయకులు తాళూరి వెంకటేష్ యాదవ్, దోనెల ప్రేమ్ యాదవ్, పోకల నాగభూషణం, రాజుబోయిన దేవరాజు, చిప్పల రామ్మోహన్, వంశీ యాదవ్, గాలం కన్నయ్య యాదవ్, వంటల శ్రీనివాసులు, సలకంచు బాలయ్య, భాష, రహీం, సెల్వం, పెంచలయ్య మొదలగు వారు పాల్గొన్నారు. దోనెల ప్రేమ యాదవ్, సాలూర వెంకటేష్ యాదవ్, పోకల రాము, దేవరాజు మొదలగు వారు పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా రైల్వేకోడూరు నియోజకవర్గంలో మాకు వచ్చిన మా కోసం వచ్చిన మీడియా సోదరులందరికీ నమస్కారములు. ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుల వారు రామచంద్ర యాదవ్ గారు భారత చైతన్య యువజన పార్టీని స్థాపించి ప్రజల్లోకి అతి స్పీడ్గా వెళ్ళి ప్రజాస్పందన అతిగా చేరుకున్నారు. ప్రజల అభిమానాన్ని చూరగొన్నారు. ప్రజల యొక్క సంక్షేమం కొరకు ఆయన పెట్టిన ప్రవేశపెట్టిన పథకాలు సామాన్యుడికి, మధ్యముడికి అందరికీ అందుబాటులో ఉండే విధంగా పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. అటువంటి పార్టీలో నాకు రైల్వేకోడూరు అసెంబ్లీ టికెట్ కేటాయించినందుకు రామచంద్ర యాదవ్ గారికి నా ధన్యవాదములు శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాను. ముఖ్యంగా రైల్వే కోడూరులో గత అరవై రెండు సంవత్సరాల నుంచి దళిత నియోజకవర్గంగా కేటాయించబడింది. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఇప్పుడు అనగా అరవై రెండు సంవత్సరాల కాలం నుంచి కూడా దళితులకు కేటాయించిన నియోజకవర్గం ఇది. కానీ దళితులకు ఎటువంటి ప్రాధాన్యత లేని నియోజకవర్గంగా చెప్పుకోవచ్చు. ప్రతి ఏ చిన్న విషయానికైనా ఏ దళితుడైనా సరే అధముల దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు. అధములుగా అధములుగానే ఉండిపోయినారు, అధికులు అధికులుగానే ఉండిపోయినారు. ఇటువంటి సమయంలో బీసీలకు పెద్దపీట వేసి రామచంద్ర యాదవ్ గారు ప్రవేశపెట్టిన ఈ పార్టీని బీసీలకు అధికంగా దీంట్లో చేరి పార్టీని అధికంగా గెలిపించి కలరని నా ఆనందంగా నేను వ్యక్తం చేస్తున్నాను. ముఖ్యంగా నాకు రైల్వే కోడూరు అసెంబ్లీ టికెట్ కేటాయించినందుకు రైల్వే కోడూరును ఇప్పటి వరకు ఇరవై సంవత్సరాలుగా ఎటువంటి ఎదుగు పొదుగు లేకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నది. అటువంటి నియోజకవర్గాన్ని నేను నన్ను మా బీసీలు కానీ మా ఎస్సీలు కానీ మీడియా సోదరులకు తెలియజేయడం ఏమంటే, మన పార్టీ భారత చైతన్య యువజన పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల దళితుల పార్టీ అన్నమాట. కాబట్టి ఇక్కడ కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్క ఓటర్ మహాశయులను వేడుకుంటున్నాను. దానికి రైల్వే కోడూరు యొక్క అభివృద్ధికి, రైల్వే కోడూరు యొక్క ప్రజల అభివృద్ధికి, యువతకు, నిరుద్యోగులకు ప్రతి ఒక్కరికి నా వంతు కృషి నేను చేసి అభివృద్ధిని అడుగడుగునా అంచెలంచెలుగా డెవలప్ చేస్తానని ఇందు మూలకంగా పత్రికా విలేకరుల సమావేశంలో వినియోగించుకుంటున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుల వారికి నేను కృతజ్ఞత తెలుపుకుంటూ జై భారత జాతీయ చైతన్య యువజన పార్టీ, జై జై రామచంద్ర యాదవ్. ముస్లింస్ అందరూ కలిసి ఈ భారత చైతన్య యువజన పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారనుకుంటున్నాను అని వేడుకుంటున్నాను. అలా నాకు అత్యధిక మెజార్టీతో గెలిపించడం వల్ల కోడూరులో నిలబడిపోయిన పెండింగ్ వర్కులన్నీ నేను కంప్లీట్ చేసేదానికి నా శాయశక్తులా కృషి చేస్తానని, అలాగే చిట్వేల్ టు రైల్వే కోడూరు మధ్యలో సింగిల్ రోడ్డు కానీ ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉంది. దాన్ని ఉన్న ఇప్పటి వరకు అధికారంలో ఉన్న వాళ్ళు చేస్తూ చేస్తూ అంటూనే కాలయాపన చేస్తున్నారు. అలాగే ఎన్నో పథకాలకు శంకుస్థాపన చేశారు కానీ ప్రారంభానికి నోచుకోలేక ఎన్నో, అలాగే గడప గడపకు నా కుటుంబ సభ్యులతో సహా నా పార్టీ సహోదరులతో సహా మా భారత జాతి భారత చైతన్య యువజన పార్టీలో ప్రతి ఒక్క కార్యకర్త ఒక సిపాయిలాగా పనిచేస్తారని ఆశిస్తూ ప్రతి నియోజకవర్గంలోని ప్రతి యాదవ్ కుటుంబ సభ్యుడు పార్టీ విజయానికి దోహదం చేయాలని, కలిసికట్టుగా రావాలని ప్రతి ఒక్కరికి నేను పాత్రికా విలేకరుల పత్రికా విలేకరుల సమావేశంలో వేడుకుంటున్నాను.
రైల్వే కోడూరు నియోజకవర్గ ప్రజలకు మరియు పాత్రికేయ మిత్రులకు మిత్రులకు నా విన్నపం ఏమనగా, మనకు స్వతంత్రం వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు మనం అగ్ర కులాలకు ఓటు వేసినాము, వేస్తూనే ఉన్నాము. అదేవిధంగా వాళ్ళు మనం పాలించారు, పాలిస్తూనే ఉన్నారు. సో ఇప్పుడు నేనేమంటానంటే బీసీవై పార్టీ అంటే భారత చైతన్య యువజన పార్టీ, అంటే మన బీసీల పార్టీ. కాబట్టి ఒక్కసారి ఇన్ని ఏళ్లుగా మనం అగ్ర కులాలకు కులాలకు ఓట్లు వేస్తున్నాము, అవకాశం ఇస్తున్నాము. ఒక్కసారి మన బీసీ నాయకుడిని, మన యాదవ బిడ్డను మనం ఆశీర్వదించినట్లయితే మనం ఇంకొక అడుగు ముందుకు పోతామని ఆశిస్తూ, ఒక యాదవుడుగా నేనేం చెప్తానంటే, ఆ అన్న రైల్వే కోడూరు రామచంద్ర అన్న రైల్వే కోడూరు గ్రామ ప్రజల నియోజకవర్గ ప్రజలపైన విశ్వాసం ఉంచి పుటిక అన్నను, సుబ్రాయుడు అన్నను ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబెట్టాడు. అది అతనిపైన నమ్మకం కంటే కూడా యాదవులు ఎక్కువగా ఉన్న మా పైన ఎంతో నమ్మకంగా ఆయన మాకు మాట్లాడి పెట్టిన దానివల్ల ఈ రోజు నుంచి లాస్ట్ వరకు మా మా శక్తికి మించి పార్టీకి పనిచేసి అన్నకు ఎంతో విజయ విజయం వచ్చే విధంగా తోడ్పడి ఆయన మా పైన పెట్టిన విశ్వాసాన్ని మేము పూర్తి చేస్తామని, అదేవిధంగా రైల్వే కోడూరులో ఉన్న బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా బీసీలు అందరూ అన్నను ఆశీర్వదించి అతన్ని గెలిపించాలని మనస్ఫూర్తిగా చేతులెత్తి అడుగుతున్నాను.
ఈరోజు ఈరోజు మాపై నమ్మకం ఉంచి మా అధ్యక్షులు గారు కోడూరు నియోజకవర్గానికి శ్రీ పుటిక సుబ్బ పుటిక సుబ్బరాయుడు గారిని నియమించడం మాకు చాలా మాకు చాలా హ్యాపీగా ఉంది. ముందుగా మీకు తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, మనకు వైసీపీ గెలిస్తే ఎవరు సీఎం అవుతున్నారో తెలుస్తుంది, టీడీపీ గెలిస్తే ఎవరు సీఎం అవుతారో తెలుస్తుంది. అదే మన భారత చైతన్య యువజన పార్టీ గెలిస్తే ప్రతి ఒక్క ఇంటికి ఒక సీఎం అవుతాడు. ప్రతి ఒక్క నిరుద్యోగి ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఉద్యోగం ఉద్యోగంలో ఉండి వలస వెళ్లాల్సిన పరిస్థితి అనేది మనకు రాదని నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మాపై మా రామచంద్ర యాదవ్ గారు మాపై నమ్మకం ఉంచి ఎమ్మెల్యేగా ప్రకటించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. జై బీసీవై, జై ఆర్సీవై.